జై శ్రీ ganesha. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఉద్యోగ పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాం. నేను ఎంతవరకు వచ్చాము? శ్రీకృష్ణుడు రాయభారానికి వచ్చాడు. ఎక్కడ దుర్యోధనుడు తన తన ఇంట అన్నం తినమంటే, అంటే భోజనం చేయమంటే, లేదు నేను రాయభారానికి వచ్చాను, ఇప్పుడు నీ దగ్గర తినడం సరికాదు అని చెప్పేసి విదురుడి ఇంటికి వెళ్తాను నేను, అక్కడ భోజన ఏర్పాట్లు జరిగాయి అని చెప్తాడు కదా. సో అది ఇప్పుడు మనం కంటిన్యూ చేయొచ్చు. ఈ రోజు ఎపిసోడ్లో అసలు శ్రీకృష్ణుడు రాయభారానికి రావడానికి ప్రధాన కారణం ఏంటి, విదురుడికి ఏం చెప్తాడో ఈ రోజు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు శ్రీకృష్ణుడు విదురుడి ఇంటికి వెళ్ళి భోజనం, విదురుడు ఎట్లా భోజన భోజనం ఏర్పాట్లు చేశాడంటే స్వయంగా శ్రీ మహావిష్ణువే వస్తే ఎంత అద్భుతంగా, అంటే భగవంతుడు దిగి వస్తే ఎలా ఒక భక్తుడు భోజనం భోజనం వడ్డిస్తాడో అలా చేస్తాడు విదురుడు. అయితే విదురుడి ఇంటికి రావడానికంటే ముందు దుర్యోధనుడికి శ్రీకృష్ణుడికి మధ్య జరిగినటువంటి సంభాషణలు కొన్ని ఉంటాయి. అంటే ఏంటంటే శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడితో దుర్యోధనుడు అంటాడు, నువ్వు మాకు బంధువే కదా, పాండవులు ఎంతో నీకు మేము అంతే కదా, మరి ఇక్కడ తినడానికి కారణం అంటే నువ్వు రాయబారిగా వచ్చావు, అది మనం తర్వాత చూసుకుందాము, ఇప్పుడైతే అతిథిగా మా ఇంట్లో ఉండొచ్చు కదా అంటాడు. దానికి శ్రీకృష్ణుడు ఒక మాట ఏమంటాడంటే, నీకు పాండవులంటే పడదు, నాకు పాండవులంటే ప్రాణం, కాబట్టి నేను నీకు పగవాణ్ణే అవుతాను. అయితే ఎప్పుడైనా సరే భోజనం అనేది మూడు రకాలుగా చేయాల్సి ఉంటుంది. ఒకటి, మనల్ని మెచ్చి మనల్ని ఆహ్వానించి మనకు భోజనం పెడితే అది అమృతాన్నం అవుతుంది. లేదు ఒకవేళ మనం ఆకలితో ఉన్నామంటే ఎక్కడైనా తినొచ్చు, అది మధ్య మధ్య రకం అవుతుంది. ఇక మూడో రకం నీచమైనది, అది ఏంటంటే అనుమానంతో కూడినటువంటి భోజనం. ఇప్పుడు దేహం అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, నువ్వు నాకు మంచి ఆహారమే పెట్టొచ్చు, కానీ నా దేహం మరొక రకంగా ఇబ్బంది పడ్డా కూడా ఆ నింద నీపైనే వస్తుంది, లేదా ఆ అపనమ్మకం నాకు ఉండిపోతుంది. కాబట్టి అలాంటిది వద్దు, నీ ఇంట నేను తినను, నేను విదురుడి దగ్గరికే వెళ్తానంటాడు. ఈ క్రమంలో ద్రోణుడు, భీష్ముడు, బాహ్లికుడు కూడా అడుగుతారు, మరి మా ఇంటికి రావచ్చు కదా కృష్ణ, మా ఇంటికి వచ్చి తినొచ్చు కదా. అప్పుడు కృష్ణుడు ఒక చిన్న నవ్వు నవ్వి నమస్కారం పెట్టి మీ ఇంటికి వచ్చినట్టే, మీ ఇంట భోజనం చేసినట్టే అంటారు. కారణం ఏంటంటే మనకు ద్రౌపదికి అవమానం జరుగుతున్నప్పుడు ఒక విదురుడు, వికర్ణుడు, వీళ్ళ ఇద్దరు మాత్రమే. మనకు రకరకాల పేర్లు చెప్తారు, కానీ నిజంగా మహాభారతంలో ఇద్దరే ఇద్దరు. ఒకడు ఒకరు విదురుడు, రెండో వాడు వికర్ణుడు. వీళ్ళు వికర్ణుడు అంటే మళ్ళీ కర్ణుడు అనుకోకండి, వికర్ణుడు దుర్యోధనుడి తమ్ముడులో గాంధారి కొడుకు వికర్ణుడు. వికర్ణుడు మాత్రమే తిరగబడతారు, ఇది తప్పు అని నిలదీస్తారు. మన భీష్ముడికి కానీ వాళ్ళు ఒకవేళ గట్టిగా వారించి చెప్తే, వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు, ఒకరు గురువుగా ఉన్నారు, మరొకరు తాతగా ఉన్నారు. అలాంటప్పుడు నిజంగా వాళ్ళే ఇది జరగకూడదు అని అడ్డు పడి ఉంటే నిజంగా ఆగేదేమో. కానీ మనకెందుకులే అనేటువంటి నిర్లక్ష్యము, లేదా వీడు చెప్తే వినడు అనేటువంటి దాంతో వాళ్ళు అలాగే ఉండిపోతారు. సో మౌనంగా ఉండడం కూడా వాళ్ళ పాలిట శాపం అవుతుంది. ఎందుకంటే భగవంతుడు అంతటి వాడు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఇంట భోజనం చేయడానికి శ్రీకృష్ణుడు ఇష్టపడడు. ఇక విదురుడు దగ్గరికి వెళ్తాడు. నేను విదురుడు ఎలా భోజనం పెట్టాడో గత ఎపిసోడ్లో చెప్పాను కదా, చాలా అద్భుతంగా ఆహ్వానిస్తాడు, కూర్చోబెడతాడు, అతనికి కొసరి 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 కృష్ణ నువ్వు తిను, నువ్వు మా ఇంటికి రావడమే చాలా ఎక్కువ అని చెప్పేసి కొసరి కొసరి తినిపిస్తాడు. ప్రశాంతంగా ప్రసన్నంగా భోజనం చేస్తాడు కృష్ణుడు. విదురుడితో ఒకటే మాట అంటాడు, నేను పుష్టిగా తిన్నాను, మనస్ఫూర్తిగా తిన్నాను, నా కడుపు మనసు రెండూ నిండింది విదురా అంటారు. ఇక ఆ తర్వాత కొన్ని కచేరీ కార్యక్రమాలు ఉంటాయి, అంటే నృత్యాలు చేయిస్తారు, సంగీత కార్యక్రమాలు ఉంటాయి, వాయిద్యాలు ఉంటాయి, ఇలా రకరకాలుగా అంటే ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అంతా కూడా కృష్ణుడికి రకరకాలుగా జరిగిపోతాయి అక్కడ అంతా. సో ఆ రోజు మొత్తం అలా గడిచిపోతుంటుంది. ఇంకా సాయంత్రం విదురుడు కృష్ణుడు ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. కూర్చొని ఉన్నప్పుడు విదురుడు ఇలా అడుగుతాడు, కృష్ణ నువ్వు ఏదో చేద్దామని వచ్చావా, ఏమాత్రం తెలియదా? దుర్యోధనుడు ఏంటి, నీ మాట వినడం ఏంటి, సంధికి రావడం ఏంటి, ఇది జరగదని నీకు తెలియదా, నువ్వు ఎందుకు వచ్చావు, నీ అంతటి వాడికి అవమానం పడ్డం అవసరమా, దయచేసి నువ్వు కౌరవ సభకు రాకు, ఎట్టి పరిస్థితుల్లోనూ దుర్యోధనుడు ఒప్పుకోడు, నిన్న నువ్వు వస్తున్నావని చెప్పి తన మంది మాల్బరంతో ఒక పెద్ద ఒక పెద్ద అంటే ఒక మీటింగ్ అరేంజ్ చేసుకుంటాడు అనమాట దుర్యోధనుడు. చేసుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం కృష్ణుడే కాదు ఇంకా ఎవ్వరు చెప్పినా వినకూడదు, అంగుళం భూమి కూడా మనం పాండవులకు ఇవ్వకూడదని వాళ్ళు నిశ్చయించుకున్నారు. ఆల్రెడీ వాళ్ళు నిశ్చయించుకున్నారు, వాళ్ళు మూర్ఖులు, వాళ్ళు మారరు. కర్ణుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని వీళ్ళ సంగతి అటుపెట్టు, మిగిలిన ఈ పదకొండు అక్షయని సైన్యంలో ఉన్న వాళ్ళలో దాదాపు అందరూ కూడా దిగ్విజయం సమయంలో పాండవుల చేతిలో ఓడిపోయిన వాళ్ళు. వాళ్ళు పాండవులను ఓడించలేక పాండవుల మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఇదే సమయం అన్నట్టుగా వచ్చారు. కాబట్టి వాళ్ళలో ఎవ్వరూ మారరు. దయచేసి నువ్వు ఇటు నుంచి ఇటు వెళ్ళిపో, ఇక్కడికి రాకు, అనవసరమైనటువంటి అవమానాలు పడకు, నిన్ను అవమానించడానికి దుర్యోధనుడు చూస్తున్నాడు, అది నేను భరించలేను, దయచేసి నువ్వు వెళ్ళిపో కృష్ణ, ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు కౌరవ సభకు రాకు అంటాడు. అప్పుడు కృష్ణుడు ఒకే మాట అంటాడు, విదురా నాకు ఇదంతా తెలియదా? దుర్యోధనుడు మారడని తెలుసు, యుద్ధం తప్పదని తెలుసు, వాళ్ళ వినాశనం ఆపడం ఎవరి తరము కాదని తెలుసు, కానీ లోకులు కాకులు విదురా, నేను కనుక ఇప్పుడు వచ్చి అంటే ఇంత జరుగుతుంటే అన్నదమ్ముల మధ్య సయోధ్య కుదిర్చడానికి కృష్ణుడు కనీస ప్రయత్నం కూడా చేయలేదా అని అంటారు. మరొక విషయం ఏంటంటే నేను చివరి వరకు అంటే ఇది ఇది జరుగుతుంది అని తెలిసినాక కూడా చివరి వరకు ప్రయత్నం చేసేవాడే కదా సమర్థుడు, నేను చివరి వరకు ప్రయత్నం చేస్తాను, ఇది నా చివరి ప్రయత్నం అనుకో, ఏదో రకంగా దుర్యోధనుని ఒప్పించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, ప్రయత్నమే చేయకుండా మనం ఫలించదనుకోవడం ఎంతవరకు కరెక్టు? మూర్ఖుడి మనసుని ఎవ్వరూ మార్చలేరు, దుర్యోధనుడు మారడం నాకు కూడా తెలుసు, కానీ ప్రయత్నం చెయ్యకుండానే మనం ఓటమిని అంగీకరించకూడదు కదా, కాబట్టి నేను వచ్చాను. ఇంత వినాశనం, ముఖ్యంగా ఇప్పుడు యుద్ధం ఆగడం అనేది పాండవులకు కాదు కౌరవులకే చాలా అవసరము. కౌరవుల మీద మృత్యుదేవత తాండవం చేస్తుంది, వాళ్ళు ఎవరు చెప్పినా వినేటువంటి పరిస్థితిలో లేరు. ఏదో ఒకటి చేసి ఆపే ప్రయత్నం నేను చేస్తాను, ఒకవేళ నాతో కానప్పుడు ఇంకా చేసేదేమీ లేదు, ఏది జరిగితే అదే జరుగుతుంది, కానీ నేను మానవ ప్రయత్నం చేయడానికి వచ్చాను అంటాడు.
ఆ దేవదేవుడు అనే మాట ఇది, చివరి వరకు మన ప్రయత్నం మనం చేయాలి, అవుతుందా అవ్వదా అనేది తర్వాత విషయం. అవ్వదు అని నేను చేయకుండా ఎలా ఉంటాను, రేపటి తరం ఏమంటుంది, కనీస ప్రయత్నం చేయలేదు కదా అంటుంది, కాబట్టి నా వంతు నేను ప్రయత్నించడానికి వచ్చాను అంటాడు. అనగానే అప్పుడు విదురుడు అంటాడు, అవును కృష్ణ, నువ్వు చెప్పింది నిజమే, నువ్వు ఉండగా అసలు నువ్వేమీ చెయ్యలేదు, ఇంకా యుద్ధాన్ని నువ్వు ఆపలేదు అనేటువంటి మాటలు రావడం సరైనది కాదు. నువ్వు ప్రయత్నిస్తానంటున్నావు, ప్రయత్నించు, కానీ నాకు మాత్రం ఎటువంటి నమ్మకం లేదు, యుద్ధం జరిగి తీరుతుంది, ఈ మూర్ఖులు మారరు, వాళ్ళ వాళ్ళ చావును వాళ్ళు కొని తెచ్చుకుంటున్నారు అంటారు. సో మొత్తానికైతే ఇటు దుర్యోధనుడు కానీ ఆయన సోదరులు, ఆయన మంది మార్గం మంది మంది అంతా కూడా డిసైడ్ అయిపోయారు వాళ్ళు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోము అని చెప్పేసి. సో ఇటు ఇటువైపు ఏంటి, కృష్ణుడు తన వంతు ప్రయత్నం తాను చేస్తానంటున్నాడు. సో ఆ రోజు రాత్రి చక్కగా విదురుడి ఇంట్లోనే పడుకొని ఉంటారు. ఆ తర్వాత రోజు ఉదయం శ్రీకృష్ణుడు లేచేసరికి అక్కడికి దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని తన మంది మార్గం అంతా తీసుకొని వచ్చేస్తారు. వచ్చేసి కృష్ణుని పొగడ్తలతో ముంచేస్తూ, కృష్ణ నీకోసం రాజు ఎదురు చూస్తున్నా అంటే ధృతరాష్ట్రుడు ఎదురు చూస్తున్నాడు, నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాము అని చెప్పేసి శ్రీకృష్ణుని తోడుకెళ్ళడానికి వస్తుంటారు. ఇంకా అప్పటికే అక్కడ ఆల్రెడీ సాత్యకి ఉన్నాడు, కృతవర్మ ఉన్నారు. సాత్యకి, కృతవర్మ వీళ్ళ వీళ్ళిద్దరూ చెరొక రథం మీద పక్క పక్కన ఉంటారు కృష్ణుడికి. వెనక దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని, మిగిలిన వాళ్ళందరూ కూడా కృష్ణుడు వెనక వస్తుంటారు. కానీ కృష్ణుడిని అద్భుతంగా ఘన స్వాగతం పలుకుతూ, మంగళ వాయిద్యాలు మోగిస్తూ, పువ్వులు చల్లుతూ, అత్తరు చల్లుతూ, ఆ ముందు గానం చేస్తూ, నృత్యాలు చేస్తూ అద్భుతంగా కౌరవ సభకు శ్రీకృష్ణుని తీసుకెళ్తాడు దుర్యోధనుడు. మరి కౌరవ సభకు తీసుకెళ్ళిన తర్వాత ఏమైంది, శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు, దుర్యోధనుడు ఎలాంటి పనికి పూనుకున్నాడు, ఆ తర్వాత ఏం జరిగింది, మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లో మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.